Medak జిల్లా చిన్నశంకరంపేట మండల వ్యాప్తంగా నేడు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలలో అంబేద్కర్ విగ్రహాలకు స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు శ్రీమాన్ రెడ్డి, తాజా మాజీ ఉప సర్పంచ్ చిరంజీవితో పాటు దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు నడుం బిగించాలని, ఆయన చూపిన మార్గంలో నడవాలని వారు పిలుపునిచ్చారు.
133.
ఒక ఆయన స్పీచ్ కూడా 30 అన్నాడు, 30 కాదు 33 అని చెప్పిండు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని మరి మా శంకరంపేట మండల ప్రజలందరూ కూడా యువకులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక రాజ్యాంగం కావాలి, చట్టాలు శాసనాలు కావాలి, సబ్బండ వర్గాలకు కులగణనలు కావాలి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి వాళ్ళు వెనుకబడిన తరగతులకు అన్ని విధాల్లో కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో మరి దాదాపుగా 2 సంవత్సరాల 11 నెలల 15 రోజులు ప్రపంచాన్ని మొత్తం చుట్టుముట్టి ఒక అద్భుతమైన లిఖిత రాజ్యాంగాన్ని సృష్టించిన సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్టడుగుల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, అలాగే కుల వ్యవస్థను అంటరానితనాన్ని మరి దూరం పెట్టిన నాయకుడు, మానవులంతా ఒకటే, మనమంతా భరతమాత బిడ్డలమని చెప్పిన నాయకుడు. మరి తప్పకుండా భవిష్యత్తులో తను చూసిన విధానంగానే మరి ఈ భారతదేశాన్ని మరి దేశ గురువుగా మరి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన యువత మీద అందరి మీద ఉంది. కాబట్టి అంబేద్కర్ గారు ప్రపంచ స్థాయి నాయకుడు. కొంతమంది మరి గాంధీ తర్వాత మళ్ళంత పెద్ద పేరున్న నాయకుడు ఎవరంటే ప్రపంచంలో అంబేద్కర్ గారే. మరి తప్పకుండా కొంతమంది మా నాయకుడు మా నాయకుడు కాదు, మన అందరి నాయకుడు, మన దేశ నాయకుడు. కాబట్టి మన తను తప్పకుండా తను చూపెట్టిన బాటలో ముందుకు పోతూ ఈ దేశాన్ని ప్రగతిని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మా యువకులను అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని, జయంతి వేడుకల్ని అట్టహాసంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి సర్పంచ్ గారు రాజిరెడ్డి గారు, అలాగే పట్టణ పెద్ద శివారెడ్డి గారు, ఉప సర్పంచ్ జీవన్ గారు, అలాగే వారి యొక్క టీం అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు భీమ్ ర్యాలీ పేరు మీద మరి శంకరంపేట మండలంలో ఉన్నటువంటి యువత అంతా కూడా భీమ్ ర్యాలీ చేస్తున్నారు. వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి బాబాసాహెబ్ ఈ దేశానికి ఏం చేశాడంటే అసలు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛను ప్రసాదించారు. ఆ రోజు ఓటు హక్కు ఇవ్వాలంటే డిగ్రీ చదివిన వాళ్ళకి ఇవ్వాలని ఒక వాదన, పెట్టుబడిదారులకు ఇవ్వాలని మరొక వాదన, పండిట్లకు ఇవ్వాలని మరొక వాదన. ఇలాంటి వాదనలు ఉంటే బ్రిటిష్ వారి యొక్క 4వ రౌండ్ టేబుల్ సమావేశం పోయి ఈ దేశంలో జన్మించిన ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండగానే ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక మనుషులకే కాదు, పక్షులకు, జీవరాశికి, చెట్లకు కూడా హక్కులు కల్పించి వన్యప్రాణి చట్టం కింద అన్నిటికీ హక్కులు కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛా ఫలాలు, ఇవి అందరికీ విద్య, ఈ అస్పృశ్యత నిర్మూలన, అంటరానితనం నిర్మూలన, వీటన్నిటిని ఆయన చట్టబద్ధం చేసి అందరికీ స్వేచ్ఛను ప్రసాదించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు మన సొంత రాష్ట్రం తెలంగాణలో ఉంటున్నామంటే అందుకు కారణం రాజ్యాంగంలో వారు పొందుపరిచిన ఆర్టికల్ 3 ద్వారానే మనకు ఒక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఆ రాష్ట్రంలో మనం ఈరోజు మనము అభివృద్ధి చెందుతూ దేశంలో ముందడుగు వేస్తున్నాం. కాబట్టి వారి స్ఫూర్తిని మనం నింపుకోవాలి, వారి యొక్క అడుగుజాడలో మనం నడవాలి. ఈ దేశం యొక్క అభివృద్ధికి మనందరం కూడా కంకణం కట్టుకొని కంకణ బద్దులమై వారి
33వ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఆయన ఆశయాలను ఇప్పటిదాకా చెప్పినట్టు రాజ్యాంగంలో రాజ్యాంగ కమిటీ ఉన్నా దానికి మొత్తం నాయకత్వం వహించి మన భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని ఇలా మనం ఇప్పటికీ చట్టాల ద్వారా అమలు చేసుకుంటున్నాం. మరి ఆయన కృషి వల్లనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరికీ రిజర్వేషన్ సౌకర్యాలు ఇవన్నీ కల్పించే అవకాశాలు కల్పించిండు. మరి అంత గొప్ప నాయకుడిని మనము ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకొని ఆయన ఆశయాల ద్వారా ఆయన చెప్పిన ఆశయాలను మనం కొనసాగించాలి. కొనసాగిస్తూ మన